హైదరాబాద్ : సెక్రటేరియట్ వెనుక మింట్ కాంపౌండ్ లోని కూలిన భారీ వృక్షం. ప్రభుత్వ ప్రింటింగ్ ప్రెస్ ముందు నేల కొరిగిన భారీ వృక్షం. అదే సమయంలో అటువైపు వెళ్తున్న ఆటోపై కూలిన వృక్షం. ఎల్బీ నగర్ కు చెందిన ఆటో డ్రైవర్ షేక్ జానీ తలకు గాయాలు. ఆటో డ్రైవర్ను స్థానిక హాస్పిటల్ కు తరలింపు. ప్రమాదంలో ధ్వంసమైన ఆటో.
పంపిస్తా. ఇది 100 వచ్చింది.
షేక్ జానీ.
ఇది చూపించి పంపండి.
ఆటో బుక్ మంచిగా.
మీరు
మీడియా.
వస్తున్నారంట, మీరు స్టార్ట్ చేయండి ముందు.
ఆటో తీసి పంపి. నువ్వు ఇట్లా వస్తున్నా చూసావా? ఇట్లా వస్తున్నప్పుడు
మేము ఆడ నిలబడ్డాం.
పట్టుకొని సౌండ్ వచ్చిందా?
హాట్ సౌండ్ వచ్చింది. రన్నింగ్ ఆటో అది ఈడుంది, అది ఆటో రన్నింగ్ ఆటో.
న్యూ బోయిన్.